Hi friends, welcome to my channel. కార్తీక్ ని ceo ని చేసి జోష్నాకి షాక్ ఇచ్చిన శివన్నారాయణ, వైరాతో చేతులు కలిపిన జోష్నా, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తప్పించుకున్నావని ఆనందపడిపోకు దీప, ఏదో ఒక రోజు నా చేతిలోనే నీ పని అయిపోతుంది. మా తాత వచ్చాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇప్పుడు నువ్వు జైల్లో ఊచలు లెక్క పెడుతూ ఉండేదానివి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక దీప అయితే, ఏంటి నేను సుమిత్రమ్మని నా దగ్గరే ఉంచుకున్నానని నీ అనుమానం కదా అని అంటూ ఉంటే, అనుమానం కాదు, అది నిజం, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అదే నిజం అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అదే నిజం, ఇప్పుడు ఎవరు కాదన్నారు? అది అబద్ధం కాదే, సుమిత్రమ్మ ఇన్ని రోజులు నా దగ్గరే ఉంది, అందుకే నేను ఇంటికి రాలేదు అంటూ ఊహించని షాక్ ఇచ్చేస్తుంది దీప పారిజాతానికి జ్యోత్స్నకి. ఇన్ని రోజులు మా మమ్మీని మీ ఇంట్లోనే నీ దగ్గరే పెట్టుకొని ఏమీ తెలియనట్టు మా బావ నువ్వు భలే నాటకం ఆడారే అని అంటూ ఉంటే, ఈ విషయం నీకు పారిజాతానికి దశరథ గారికి తప్ప మిగతా అందరికీ కూడా తెలుసు, శివన్నారాయణ గారికి కూడా తెలుసు అని అంటూ దీప అయితే షాకిస్తుంది. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, ఏంటి మా తాతకి తెలుసా అని అంటూ ఉంటే, అవును తెలుసు, తాతయ్య గారే మాకు వాళ్ళిద్దరినీ ఒకటి చేయడానికి ఈ పెళ్లి రోజు ఐడియా ఇచ్చారు అని అంటూ దీప చెప్తుంది. ఇక నువ్వు అంతకు మించి ఆవేశపడకు అని అంటూ ఉంటుంది దీప. మా తాత నాకు చెప్పకుండా ఎందుకు ఈ నిజాన్ని దాచిపెట్టాడు, ఇప్పుడే అడుగుతాను అని శివన్నారాయణ దగ్గరికి వెళ్ళి జ్యోత్స్న అయితే అడుగుతూ ఉంటుంది. ఏంటి తాత, నువ్వు ఆ దీప ముందు నన్ను పరాయిదాన్ని చేసావు కదా, నన్ను అవమానించావు కదా అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. ఎందుకు నువ్వు ఆ మాట అన్నావు అని శివన్నారాయణ అడుగుతూ ఉంటే, మా మమ్మీ దీప దగ్గరే ఉందన్న విషయాన్ని నాకెందుకు చెప్పలేదు అని అంటూ ఉంటే, చెప్తే ఏం చేస్తావో, వెళ్ళి జైల్లో పెట్టిస్తావా, లేకపోతే మీ మమ్మీని అక్కడి నుంచి కూడా పంపించేస్తావా, అక్కడి నుంచి కూడా మీ మమ్మీ వెళ్ళిపోతూ ఉంటే చూస్తూ అలా ఉండిపోతావా అని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నా సుమిత్రని చూసి కూడా నువ్వు ఆపలేకపోయావు. అక్కడి నుంచి సుమిత్ర ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామంటే దీప, కార్తీక్, నా కూతురు ముగ్గురు కూడా నా కోడల్ని ఆపారు. ఆపి ఈరోజు నా కొడుకుని కోడల్ని ఒకటి చేశారు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే అంటే నేను మా మమ్మీని వద్దనుకుంటున్నానా నీ అభిప్రాయం? మా మమ్మీని దీప కిడ్నాప్ చేసిందనే కదా పోలీస్ కేసు పెట్టాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక శివన్నారాయణ అయితే, చాలా గొప్ప పని చేసావులే, ఇకేమీ మాట్లాడకుండా వెళ్ళిక్కడి నుంచి అని శివన్నారాయణ జ్యోత్స్న అని అంటూ ఉంటాడు. తరువాత జ్యోత్స్న అయితే పారిజాతంతో అంటూ ఉంటుంది, గ్రాని నేనంటే ఏంటో వీళ్ళకి చూపించాలి, ఎవ్వరికి కూడా నేనంటే మర్యాద లేదు, అలాగని నా దగ్గర అన్ని విషయాలు కూడా దాచిపెడుతున్నారు. ఆ దీపకి తెలిసిన విషయాలు కూడా నాకు తెలియడం లేదు. ఆ దీప లేకపోతే నేను ఇంటి వారసురాలను అర్థం కావడం లేదు అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి పారిజాతం అయితే ఏంటే అంత మాట అన్నావు, ఆ దీప వారసురాలు ఎలా అవుతుంది అని అంటూ ఉంటుంది పారిజాతం. మరి ఇంట్లో విషయాలు అదే కదా అన్నీ దగ్గరుండి చూసుకుంటుంది అని అంటూ ఉంటే అది నువ్వు చేతులారా చేసుకుంటున్నావు, ముందు మీ తాత ఇచ్చిన గడువు పూర్తవుతుంది, అది గుర్తుపెట్టుకో. ఇక రెండు రోజులు మాత్రమే ఉంది, ఈ రెండు రోజుల్లో నువ్వు ఆఫీస్కి వెళ్ళి సీఈఓ పదవికి నువ్వు అర్హతని తేల్చుకోవాలి, లేకపోతే తర్వాత చాలా నష్టం వస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక అంటూ ఉంటుంది జ్యోత్స్న, అందుకనే కదా నేను ఆఫీస్కి వెళ్తున్నాను, అక్కడ పనిచేసే వాళ్ళందరికీ కూడా వరాల జల్లు కురిపిస్తాను, దాంతో నేనే సీఈఓగా ఉండాలని అందరూ కూడా తాతయ్యని కోరుతారు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక ఆ మాట విని ఇదేదో బాగుందే అని పారిజాతం అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఇదంతా విన్నా శివన్నారాయణ అయితే ఇక జ్యోత్స్న అందరికీ డబ్బులు ఇచ్చి తనే సీఈఓగా ఉండేలా చేసుకుంటుందా, అయితే నేను కూడా ఒక ప్లాన్ వేస్తాను అని అనుకుంటూ ఉంటాడు శివన్నారాయణ. ఇక జ్యోత్స్న ఆఫీస్కి అయితే బయలుదేరుతుంది. అలా జ్యోత్స్న ఆఫీస్కి బయలుదేరేటప్పుడు అప్పుడే శివన్నారాయణ కూడా నేను వస్తాను ఆఫీస్కి అని అంటూ ఉంటాడు. సరే తాత అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. కార్తీక్, శివన్నారాయణ, జ్యోత్స్న ముగ్గురు కూడా ఆఫీస్కి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత దీపావళి పండగ వస్తుంది కదా, దీపావళి పండక్కి అందరూ కూడా చాలా సరదాగా సెలబ్రేట్ చేసుకోవాలని నేను ఈ సంవత్సరం డబల్ బోనస్ ఇస్తున్నాను, మీరందరూ కూడా హ్యాపీగా దివాళీ జరుపుకోండి అని అంటూ అందరికీ డబల్ జీతాలైతే ఇస్తున్నానని చెప్తుంది. దాంతో అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే ఇంకా కార్తీక్ అయితే అబ్బో తాత మీ మనవరాలు అందరికీ కూడా డబల్ జీతాలు ఇచ్చి జోష్ని పెంచింది అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా శివన్నారాయణ కూడా అంటూ ఉంటాడు, మీ అందరికీ కూడా నేను మరొక అవకాశం ఒకటి ఇస్తున్నాను. జ్యోత్స్నకి నేను వారం రోజులు టైం ఇచ్చాను, అసలు తను కరెక్ట్ అయిన సీఈఓనో కాదో అని మీరు అందరూ కూడా చీటీలు రాసి ఈ డబ్బాలో వేయండి. అలాగే అసలు మీరు ఎవరు సీఈఓగా ఉండాలని అనుకుంటున్నారో వాళ్ళ పేరు కూడా రాయండి. దీంట్లో మీ బలవంతం ఏమీ లేదు, మీరు ఎక్కువగా ఎవరి పేరైతే సజెస్ట్ చేస్తారో వాళ్ళనే నేను సీఈఓని చేస్తాను అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. ఈ బాక్సెస్ అయితే ఇక్కడే ఉంటాయి అని అంటూ ఉంటాడు. తర్వాత ఇక జ్యోత్స్న అయితే వీళ్ళు ఇంత బోనస్ ఇచ్చినా సరే ఖచ్చితంగా కార్తీక్ బావ పేరే రాస్తారు, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తున్న జ్యోత్స్న అయితే రాత్రి అయిన తర్వాత ఇక తను ఎక్కడైతే బాక్సులు పెట్టారో ఆ బాక్సుల దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక సెక్యూరిటీ గార్డుని పక్కకి తప్పిస్తుంది చాలా తెలివిగా. అక్కడ కొంతమంది రౌడీలు గొడవ పడుతున్నట్టు క్రియేట్ చేసి సెక్యూరిటీ గార్డ్ని పక్కకి తప్పించి అక్కడ బాక్సులో తన పేరు ఉన్న చీటీల్ని అన్నీ కూడా వేసేస్తుంది. ఇక వేసేసి ఇంటికైతే వచ్చేస్తుంది. అలా వచ్చేసిన తర్వాత అప్పుడే ఇంకా ఉదయం అవ్వంగానే అందరూ వెళ్తారు. దశరథ అందరూ కూడా మళ్ళీ ఆఫీస్కి వెళ్తారు. మీరు రాసి పెట్టిన చీటీల్ని నేను ఇప్పుడు తీయబోతున్నాను అని చీటీలనైతే శివన్నారాయణ తీస్తాడు. అలా శివన్నారాయణ చీటీలు తీసే ముందు పారిజాతం కూడా వెళ్తుంది. పారిజాతంతో జ్యోత్స్న అయితే అన్నీ కూడా నా పేరే ఉంటాయి చూడు గ్రాని అని అంటూ ఉంటుంది. ఐడియా ఇచ్చింది నేనే కదే, నేనే కదా ఆ చీటీలు మార్చేయమన్నాను అని పారిజాతం అనేసరికి నువ్వు సూపర్ ఐడియా ఇచ్చావు గ్రాని అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక నేనే సీఈఓగా ఉంటాను, ఏ టెన్షను లేదు అని అనుకునే లోపు అప్పుడే ఇక చీటీలో ఎక్కువ పేర్లు కార్తీకే ఇక్కడ సీఈఓగా ఉండాలని కోరుకుంటున్నారు అని అంటూ షాకిస్తాడు శివన్నారాయణ. అదేంటి తాత అలా ఎలా ఉంటుంది ఆ చీటీలో, ఏది అని ఆ చీటీలన్నీ చూస్తుంది. అన్నీ కూడా కార్తీక్ పేరే ఉంటాయి. అప్పుడే ఇక శివన్నారాయణ జ్యోత్స్నతో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి ఏం వెతుకుతున్నావో నువ్వు, ఏం వెతుకుతున్నావో నాకు తెలుసు జ్యోత్స్న అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. నేనేం వెతుకుతున్నానో నీకెలా తెలుసు తాత? ఏం వెతుకుతున్నావా? నువ్వు కొట్టేసిన బాక్సే కదా వెతుకుతున్నావో. నువ్వు కొట్టేసిన బాక్సులో అన్నీ నీ పేర్లే రాసుకున్నావు. నువ్వు కొట్టేసిన బాక్స్ని నేను కొట్టేసి ఆ బాక్స్ని ఇక్కడ పెట్టించాను అని శివన్నారాయణ అంటాడు. ఇదే కార్తిక్ ప్లానింగ్ అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. వీళ్ళందరూ కార్తీక్నే సీఈఓగా ఉండాలని కోరుకుంటున్నారు, కార్తీకే సీఈఓగా ఉండి తీరాలని అనుకుంటున్నారు అని అంటూ ఉంటే ఆ మాట విని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే, అసలు తాత ఇప్పుడు కార్తీక్ బావ మన దగ్గర డ్రైవరు అగ్రిమెంట్ కూడా రాశాడు కదా అని అంటూ ఉంటే, అందుకని సీఈఓని చేస్తున్నాను, ఆ అగ్రిమెంట్లో మన ఇష్టం వచ్చినట్టు రాసుకోవచ్చు కదా, ఈ కంపెనీ సీఈఓగా ఉండాలని అగ్రిమెంట్లో రాయి, అప్పుడు కార్తీక్ చచ్చినట్టు సీఈఓగా ఉండాలి అని జ్యోత్స్నకి ఊహించని షాక్ ఇచ్చేస్తాడు శివన్నారాయణ. రే కార్తీక్, నువ్వు సీఈఓ సీట్లో కూర్చోవడానికి రెడీగా ఉన్నావా అని అంటూ ఉంటే, రెడీగా ఉన్నాను తాత అని షాక్ ఇస్తాడు కార్తీక్ అయితే. ఇక కార్తీక్ని తీసుకువెళ్ళి సీఈఓ సీట్లో కూర్చోబెడతారు. అప్పుడే అది చూసి జ్యోత్స్న కోపంతో రగిలిపోతూ ఇక బయటకైతే వచ్చేసి కారు స్పీడ్గా నడుపుకుంటూ వస్తుంది.
అప్పుడే ఇక జ్యోత్స్నకి ఎదురు పడతాడు వైరా. ఇక వైరాని చూసి జ్యోత్స్న కళ్ళు నెత్తి మీద పెట్టుకొని కారు నడుపుతున్నావా అని అడుగుతూ ఉంటే, పాపం మీ బావని సీఈఓని చేసేసరికి నీ కళ్ళు నెత్తికెక్కినట్టున్నాయి కదా అని అంటూ ఉంటాడు వైరా. ఈ ఇన్ఫర్మేషన్ అప్పుడే నీ దాకా వచ్చిందా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నాకు తెలియంది ఏముంది జ్యోత్స్న, నాకు మొత్తం తెలుసు. ఇప్పటికైనా ఆలస్యం ఏమీ లేదు, నాతో చేతులు కలుపు, నిన్ను సీఈఓగా తీసేసిన వాళ్ళకి సరైన గుణపాఠం చెప్పు అని అంటూ ఉంటాడు వైరా. అయితే అప్పుడే ఇక జ్యోత్స్న కోపంలో వైరా శత్రువు అన్న విషయాన్ని కూడా మర్చిపోయి వైరాతో చేతులు కలుపుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి వైరాతో చేతులు కలిపిన జ్యోత్స్న ఎటువంటి సమస్యలను శివన్నారాయణకి తీసుకురాబోతుంది, ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.